sravanamasam శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి చంద్రుడితో కూడిన మాసం. శ్రీ మహావిష్ణువు నక్షత్రం కూడా శ్రవణమే. అందుకే దీనిని శ్రీ లక్ష్మీనారాయణ మాసంగా భావిస్తారు. ఈ నెలలో అన్నిటికంటే ముఖ్యమైనది లక్ష్మీదేవి పూజ. శ్రావణ శుక్రవారం రోజున mahalakshmi కి వివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబం ఆయురారోగ్యాలతో ఉంటుందని, తమకు ఆదాయానికి ఎలాంటి డోకా ఉండదని చాలామంది నమ్ముతారు. Lakshmi అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. అయితే Lakshmi అంటే ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ఆ మాతను ఎక్కువగా ఆరాధిస్తారు. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవికి చంచలమైనది అనే ఒక గుణాన్ని ఆపాదిస్తారు. ఈ మాటలో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారిపోక తప్పదు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల ఎరుకని, వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతని ప్రకటించే రోజులు శ్రావణమాసపు తిథులు. ఇంతటి పవిత్రమైన శ్రావణ శుక్రవారాల్లో శ్రీ సత్యసాయి జిల్లా hindupur లో కొలువైన శ్రీ కొల్హాపుర మహాలక్ష్మీదేవి దేవస్థానంలో ప్రతి శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు ప్రాకారోత్సవము, మంగళహారతి, తదుపరి ప్రసాద వితరణ, సాయంత్రం ఆరు గంటలకు సామూహిక కుంకుమార్చనలతో అమ్మవారికి విశేష పూజా కైంకర్యాలను నిర్వహిస్తున్నారు. జయతు జయతు Lakshmi లక్షణాలాం కృతాంగి, జయతు జయతు పద్మా పద్మసద్మాభివంద్య, జయతు జయతు విద్యా విష్ణు వామాంక సంస్థ, జయతు జయతు సమ్యక్ సర్వ సంపత్కరీ శ్రీం. sravanamasam లో పసుపు రాసుకోవడం, పెసరపప్పుని తినడం, పూలు పత్రితో పూజించడం, పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ వర్ష ఋతువులో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేసేవే. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయనాలు వీటన్నింటి వల్ల సామాజిక బంధాలు మెరుగుపడతాయి.
సిరుల తల్లి శ్రీ mahalakshmi చల్లని కటాక్ష వీక్షణాలు మనందరిపై ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.